ఓం నమో భగవతే వాసుదేవాయ. నామస్మరణ మహత్యం గురించి మనం ఇవాళ తెలుసుకుందాం. మనం వెలకట్టలేని సంపదలు రెండే రెండు. ఒకటి మనశ్శాంతి, రెండవది సంతృప్తి. ఈ రెండింటినీ సంపాదించుకున్న వాళ్ళు ప్రతిక్షణం అఖండమైన ఆనందాన్ని అనుభవిస్తారు. కష్టపడక్కర్లేదు సంపాదించుకునేందుకు. ఇష్టదైవం నామస్మరణ చేస్తే చాలు, ఆ వెలకట్టలేని రెండు సంపదలు లభిస్తాయి. ఆధ్యాత్మికత అనే సరస్సులో నామం అనే రాయి వేస్తే శబ్ద తరంగాలు వెలువడతాయి. అవి మనసంతా వ్యాపించి శరీరమంతా నిండిపోతాయి. ఏ నామాన్నైతే మనం స్మరిస్తున్నామో ఆ దేవుడికి సంబంధించిన రూపాన్ని మన మదిలో నిలుపుతాము. నామమే ఆధ్యాత్మిక శబ్ద తరంగం. బెల్లం బెల్లం అంటే బెల్లం రుచి మనకు తెలియదు. తేనె తేనె అంటే కూడా తేనె రుచి మనకు తెలియదు కదా. బెల్లాన్ని కొరికి తినాలి, తేనెను నోట్లో వేసుకుని చప్పరించాలి. అప్పుడు ఆ మాధుర్యం మనకు అనుభవంలోకి వస్తుంది. నిజానికి దైవనామము దైవం వేరు కాదు. ఆ పేరు స్మరించగానే ఆయన మన దగ్గరుంటారు. ఇది అనుభవైక వేద్యం. నామం చెబుతాం, శబ్దం వినిపిస్తుంది. మన రూపంలాగా రూపం కనపడదు. ఎంతకాలం నిరీక్షించాలి, ఎప్పుడు భగవంతుడు కనిపిస్తాడు అని సందేహం. అందుకే కొంతకాలం నామస్మరణ చేసి విసిగిపోయి విడిచిపెట్టేస్తారెవరైనా. మనం నిలబడాల్సినది ఇక్కడే. దైవం ఒక అనుభవం. ఇనుప ముక్కను బాగా కాలిస్తే అందులో ఉష్ణం వ్యాపిస్తుంది. ఆ ఉష్ణం ఇనుప ముక్క ఎంతవరకు విస్తరించి ఉంటుందో అంతవరకు వ్యాపించి ఉంటుంది. అందులో వేడి కనిపించకపోవచ్చు, కానీ ముట్టుకుంటే చుర్రుమనిపిస్తుంది. నామస్మరణతో మనస్సు పదే పదే భక్తిపూర్వకంగా సాధనలో ఉంచుతుంటే దేహమంతా ఆధ్యాత్మిక తరంగ ప్రవాహంలా మారిపోతుంది. నామస్మరణం చేయగా చేయగా వెదురు ముక్కలాంటి శరీరం వేణువవుతుంది. బృందావనంలో శ్రీకృష్ణుడు ఆలపించే నాదమవుతుంది. ముల్లోకాలు తిరిగి నారాయణ నారాయణ అని స్మరించే నారదుడి చేతిలో తుంబుర కూడా అవుతుంది. భక్తి ప్రేమలను నింపి చేసే నామస్మరణకు మించిన యోగం లేదు. పూర్వజన్మ పుణ్యం వల్లనే ఆ భాగ్యం కలుగుతుంది. దాన్ని దక్కించుకున్న వారు తుకారాం, త్యాగయ్య, అన్నమయ్య, రామదాసు, ప్రహ్లాదుడు వంటి భక్తులు. వారే సజీవ సాక్ష్యాలుగా కాలంలో నిలిచి నామ మహత్యాన్ని విశ్వానికి వెల్లడించారు. పురాణాల్లో శాస్త్రాల్లో చదివాం ఆ మహానుభావుల గురించి. మనం కూడా అనుభవంలోకి తెచ్చుకోవచ్చు. అందుకోవాల్సింది సాధనయే. పూజ కోసం సామాగ్రి కొనాలి, ఎన్నో కొన్ని నియమాలు పాటించాలి. వ్రతాలకు నోములకు అయితే కఠోరమైన నియమాలుంటాయి. యజ్ఞాలకు క్రతువులకు శక్తియుక్తులుండాలి. శాస్త్రం తెలిసి ఉండాలి, దోషరహితంగా చేయాలి. కలియుగంలో నామస్మరణం మించింది లేదని చెప్పారు. ఎక్కడ ఉన్నా ఏ పని చేస్తున్నా మనసును లగ్నం చేసి నామస్మరణ చేసుకోవచ్చు.
పనికి ముందు పనులు చేస్తూ నామస్మరణ చేయొచ్చు. పని తర్వాత మళ్ళీ నామస్మరణ చేస్తూ ఉంటే ఆ చేసే పని కూడా పవిత్రమవుతుంది. అందులోని దోషాలు హరించుకుపోతాయి. ఆ విధంగా చేసే కర్మ భగవదార్పణ కర్మ అవుతుందని భగవద్గీత చెబుతోంది. భయంలో, బాధలో, సుఖంలో, సంతోషంలో తేనెను పాలల్లో కలుపుకున్నట్లు జీవితంలో నామాన్ని కలుపుకోవాలి. దైవం ఎప్పుడూ మనతో కలవడానికి త్వరపడుతూనే ఉంటాడు. నామస్మరణ ఈరోజు మొదలు పెడితే ఇప్పుడే ఆయన మనకు చేరువవుతాడు. నిరంతర భగవన్నామస్మరణయే ఆధ్యాత్మిక జీవితానికి బంగారు బాట. సర్వకాల సర్వావస్థల్లోనూ భగవన్నామస్మరణ చేయొచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.